Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, మా పాప వేసుకున్న ఈ పంజాబీ డ్రెస్ ఎలా కట్ చేయాలో, ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ హ్యాండ్స్ చాలా ట్రెండింగ్గా నడుస్తుంది కదా ఇప్పుడు వీడియోలలో. ఈ హ్యాండ్స్ ఎలా డిజైన్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ డ్రెస్ ఎలా కట్ చేయాలో, ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ పీస్ అనమాట. ఇది నా శారీలో ఉంది, నేను కుట్టుకోలేదనమాట. అది వచ్చేసి నేను మా పాపకి ఇప్పుడు పంజాబీ డ్రెస్ అయితే కుడుతున్నాను. ఇలా సీదాకైతే తీసుకున్నాను అనమాట. తీసుకుని టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. ఈ ఫోల్డింగ్ని ఒక ఫోల్డింగ్ నా సైడ్ అయితే ఉందనమాట. ఇలా ఉల్టా సీదా చూసుకొని ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. అట్లా ఫోల్డింగ్ ఒక్కటి వచ్చేసి నా సైడ్ ఉందనమాట. అదే ఫోల్డింగ్ని ఇంకొక ఫోల్డింగ్ అంటే ఫోర్ ఫోల్డింగ్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఇలా నీట్గా అయితే సెట్ చేసుకోవాలి. ఇలా నీట్గా అయితే సెట్ చేసుకొని ఇప్పుడు పాపది లెంత్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. పాప లెంత్ వచ్చేసి
లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనమాట. ట్వంటీ ఫోర్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ చేయడానికి కోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఒక మార్క్ అయితే పెట్టుకుంటున్నాను. దాన్ని స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి twenty two inches. Twenty two ఇంచెస్కి సగం లెవెన్ వస్తుంది, దాంట్లో సగం ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది అన్నమాట. ఆ ఫైవ్ అండ్ హాఫ్ని నేను చెస్ట్ లూజ్ కోసం అనేసి పెట్టుకుంటున్నాను. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. మిగిలిన ఈ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట, లూజ్ కోసం అనమాట, వదిలేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ ఎంత తీసుకున్నాము, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను, నాలుగు భాగంలో ఫైవ్ అండ్ హాఫ్. ఇప్పుడు చంక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఫైవ్ ఇంచెస్ చంక డౌన్ ఫైవ్ ఇంచెస్ తీసుకొని దీనికి కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా నెక్స్ట్ వచ్చేసి నెక్ అండ్ షోల్డర్ అనమాట. నేను మొత్తంలో ఫోర్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. ఫోర్ అండ్ హాఫ్ తీసుకొని నెక్కు షోల్డర్కి వచ్చేసి టూ అండ్ హాఫ్, నెక్కి వచ్చి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా రాసుకుంటే గుర్తుంటుందని చెప్పేసి ఇలా రాసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఇలా దీన్ని కూడా ఒక స్కేల్తో ఇలా డ్రా అయితే చేసుకోవాలన్నమాట. ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ పొడవు వచ్చేసి నెక్ పొడవు వచ్చేసి నేను ఫోర్ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా నెక్ దగ్గర కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది
ఇప్పుడు వచ్చేసి హిప్ లూజ్ అనమాట. హిప్ లూజ్ వచ్చేసి twenty three inches. Twenty three ఇంచెస్లో four నాలుగో భాగంకి మనమైతే మార్క్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా టేప్తో పెట్టేసుకొని ఇలా అయితే మార్క్ అయితే చేసేసుకున్నాను. ఆ ఎక్స్ట్రా మిగిలింది లూజ్ కోసం అనమాట. ఇప్పుడు ఇలా కొంచెం క్రాస్గా తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. కింది నుంచి వచ్చేసి పొడవు లెవెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఆ లెవెన్ ఇంచెస్ నుంచి అక్కడికి క్రాస్గా ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే కట్ చేసేసుకుందాం. మిగిలిన క్లాత్ అయితే హ్యాండ్స్కి అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చంక డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. కరెక్ట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను నేను చంక డౌన్. కింద కింద హ్యాండ్స్కి ఏమో ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. హ్యాండ్స్కి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా ఫోర్ ఇంచెస్ తీసుకొని ఇక్కడ ఒక మార్క్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు పైన కింద ఆ రెండు మార్కులు కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను అనమాట.
చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. త్రీ ఇంచెస్ తీసుకొని దీని మీద కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి.
ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత చంక రౌండ్ చంక రౌండ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. Two inches extra.
ఎక్స్ట్రా లూజ్ కోసం టూ ఇంచెస్ అయితే తీసుకొని ఇలా కరువు షేప్గా అయితే గీసుకోవాలన్నమాట. ఇలా కరువు షేప్ గీసుకొని ఇలా స్ట్రైట్గా అయితే లైన్ తీసుకోవాలి. ఇప్పుడు పొడవు వచ్చేసి ఎంత తీసుకున్నాను, పన్నెండు ఇంచులు అయితే తీసుకున్నాను కదా, ట్వెల్వ్ ఇంచ్ తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ ఎక్స్ట్రా కింద లైన్ ఒక మార్క్ అయితే పెట్టుకొని అక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ట్వెల్వ్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను నేను కింద బార్డర్ కుట్టడానికి. ఇప్పుడు ఇది యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి.
కట్ చేసుకున్నాను కదా ఈ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసుకున్నాక ఒక హ్యాండ్స్ అయితే తీసుకొని చూపిస్తాను మీకు. ఇలా ఓపెన్ అయితే చేసుకున్నాం కదా హ్యాండ్ని. ఓపెన్ చేసుకున్నాం, ఈ సెంటర్లో మార్క్ ఉంది కదా మనకి, ఈ మార్క్ మీద ఒక మార్క్ అయితే వేసుకున్నాం. ఇలా సెంటర్కి ఒక మార్క్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా టూ ఇంచ్, ఇక్కడ ఒక వన్ ఇంచ్, ఇక్కడ ఒక వన్ ఇంచ్ కలిపి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్నామా, సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక వన్ ఇంచ్, ఇక్కడ ఒక వన్ ఇంచ్, లైన్ అనేది తక్కువ వచ్చింది అనమాట. కొంచెం ఇట్లా రావాలి. ఇక్కడ కూడా ఈ లైన్ మీద అయితే డ్రా చేసుకున్నాం. ఇది కూడా సేమ్ చేసుకున్నాం కదా. ఇలా చేసుకున్న తర్వాత టేప్ ఇలా పెట్టుకోవాలి పొడవుగా. పెట్టుకొని ఇక్కడ వన్ టూలు ఉన్నాయి కదా, ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వన్ టూలు ఉన్నాయి కదా, వన్ టూలకి ఇట్లా గీత అయితే పెట్టుకోవాలి. సేమ్ ఇది కూడా అంతే.
ఇప్పుడు ఏం చేయాలి, ఈ గీతలను కలుపుకుంటూ లైన్స్ అయితే కొట్టుకోవాలి. ఇది బ్యాక్ సైడ్, అంటే ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇది ఒరిజినల్ పీస్ అనమాట. ఇట్లా బ్యాక్ సైడ్ మాత్రమే కొట్టుకోవాలన్నమాట గీతలు. ఇలా కొట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత అనేది ఇలా కొట్టుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత అనేది ఇలా కొట్టుకొని ఈ డబ్బు వదిలేసి మళ్ళీ ఇది ఇది వదిలేసి ఇది వదిలేసి ఇలా. ఇప్పుడు దీని దీనికి ఇక్కడ వదిలేసి ఇక్కడ అన్నమాట. ఇలా ఆపోజిట్ ఇలా ఈ డబ్బు వదిలేసి ఇలా ఇలా అన్నమాట. ఇలా గీతలు అయితే కొట్టుకున్నాం కదా. ఇది ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. సేమ్ కలర్ దారం అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత ఇక్కడ భుజం దగ్గర ఇక్కడ ఈ డబ్బా అనేది వదిలేసేయాలి. ఇక్కడ ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇక్కడ మిడిల్లో అనమాట. ఇలా తీసుకొని ఇలా ఒక చిన్నగా కొంచెం అనమాట, క్లాత్ ఎక్కువ తీసుకోవద్దు. మీకు చూపించడం కోసం దగ్గరకు వస్తున్నాను చూడండి. ఇలా ఇక్కడ చిన్న టాకే తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అవుతుంది కదా, ఈ లైన్ పైన ఇలా ఇట్లా కొంచెం క్లాత్ తీసుకోవాలి. ఇలా ఇట్లా. ఇప్పుడు ఈ దగ్గరకు వచ్చింది కదా, దీనికి దీనికి కలిపి ఒక టాక్ వేసుకోవాలి.
ఇలా గట్టిగా ఒక టాక్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మధ్యలో గీత ఉంది కదా, ఇక్కడ దానిపైన మళ్ళీ ఇలా కొంచెం, కానీ ఈ దారంని లాగొద్దు, అస్సలు లాగొద్దు. మళ్ళీ ఇక్కడ ఒక టాక్ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా ఒక టాక్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఉంది కదా లైన్, ఈ లైన్ పైన ఇలా మధ్యలో ఏలు పెట్టేసి ఇక్కడ ఇలా గుంజేసుకుంటే మనకి ఉబ్బెత్తులా మంచిగా వస్తుంది అనమాట. ఇలా ఇలా ఇప్పుడు మళ్ళీ రెండు కలిపి కుట్టుకోవాలి. ఇలా మళ్ళీ ఏం చేయాలి, ఇది మధ్యలోకి మళ్ళీ ఇక్కడ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో ఇలా ఏం లేదు ఫ్రెండ్స్, ఇలా పెడితే మీకు కనిపిస్తుందేమో చూపిస్తాను. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ ఉంది కదా, ఈ లైన్ పైన ఇక్కడ అనమాట. ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ మిడిల్కి ఇలా మిడిల్కి వచ్చినప్పుడు దారాన్ని ఇలా లాగవద్దు, లాగొద్దు, ఇలా లూజ్గానే ఉండాలి. ఇలా ఇక్కడ మధ్యలో టాకా వేసుకోవాలి ఒకటి. ఇలా టాకా వేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి గీత ఉంది కదా, ఆ గీత పైన ఇలా కార్నర్లో ఇలా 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 కుట్టిన తర్వాత మళ్ళీ మధ్యలోకి ఇలా లాగొద్దు, ఇలా లాగొద్దు, మధ్యలో లాగొద్దు, ఇక్కడ ఇప్పుడు లాగాలి. ఇలా మళ్ళీ మధ్యలోకి. ఆటోమేటిక్ మీరు కుడతా ఉంటే మీకు ఐడియా వస్తుంటుంది అనమాట. మధ్యలోకి వచ్చినప్పుడు లాగొద్దు. ఇక్కడ ఒక టాకా వేసుకోవాలి. మళ్ళీ ఈ కొన ఇలా పెట్టేసుకొని ఇలా అనుకోవాలి. అప్పుడే మనకు ఉబ్బెత్తుగా డిజైన్ మంచిగా వస్తుంది అనమాట. మళ్ళీ మధ్యలో
వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అయితే అర్థమవుతుంది అనమాట. ఈ డిజైన్ చాలా ఈజీ అనమాట, కష్టం ఏమి ఉండదు, కానీ నిదానంగా చూస్తే మాత్రం అర్థమవుతుంది. చాలా ఈజీ ఈజీ మెథడ్లో చెప్తున్నాను. నేను చెప్పే విధానం నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్ కుట్టడం అయితే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది. డిజైన్ కూడా చాలా అందంగా ఉంది కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కింద వచ్చేసి ఏదైనా బార్డర్ బార్డర్ వేసేసుకుంటే కింద హ్యాండ్స్కి బాగుంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇలా కుట్టాలి, ఇలా కుట్టాలన్నమాట. కింద ఏదైనా బార్డర్ వేసుకొని ఇక్కడ ఫోల్డింగ్స్ వచ్చాయి కదా, ఇలా ఫోల్డింగ్ నేను చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టేసేసుకొని కింద బార్డర్ అన్న ఏదైనా మ్యాచింగ్ ఏదైనా బార్డర్ లాగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇవన్నీ ఎలా కుట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. డ్రెస్ డ్రెస్ ఎలా కుట్టాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.